పోయినసారి జగనన్న నేను అందరికీ ఆపాల అంటే ఎన్నికల వరకే నేను రాజకీయాలు, మనకి ఇంత మ్యాండేట్ ఇచ్చి 150 సీట్లు ఇచ్చినాక ఈ పార్టీ ఆ పార్టీని ఆరాధీయకూడదు, వాలంటీర్ని పెట్టి ప్రతి వ్యక్తి మన మనిషి అనుకొని వాలంటీర్ని పంపించి ఎవరికి అర్హత ఉంటుంది మన పార్టీతో ప్రమేయం లేకుండా పార్టీ నాయకులు అడగకుండా సేవలాగా భావించాడు ఆయన. అధికారం అంటే పెత్తనం అనుకోలేం, సేవలాగా భావించి వాలంటీర్లు పెట్టి ప్రతి ఇంటికి అడిగి మీ ఇంట్లో కరోనా పేషెంట్ ఉన్నారా, ఎవరికైనా జ్వరం వచ్చిందా, ఏదైనా అనారోగ్యమా, లేకపోతే డెత్ సర్టిఫికేట్ కావాలా, బర్త్ సర్టిఫికేట్ కావాలా, పెన్షన్ వచ్చిందా, లేకపోతే రేషన్ వచ్చిందా, ప్రతి సర్వీసు మీ ఇంటికి చేరిని. అదే డెత్ సర్టిఫికేట్కి బర్త్ సర్టిఫికేట్కి ఇప్పుడు ఆ వాలంటీర్ లేకపోతే మనం పోయి లంచం ఇవ్వాలి లేదా? ఇప్పుడన్నా సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి, మనం పోయి చొక్కా పట్టుకొని అడగవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన దానివల్ల. అంతకుముందు మున్సిపాలిటీకి పోతే కార్పొరేటర్ని పట్టుకోవాలా, వాడికి ఒక 5 లంచం ఇవ్వాలా, వాడి చుట్టూ వారం రోజులు తిరగాల. ఇట్లాంటి కనీస సేవలు చేయడానికి కూడా మనుషులు లేకుండా చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తూ అంత అద్భుతం అని చూపిస్తూ తనకు నోచిన పేపర్లో తనని మద్దతు ఇచ్చే పేపర్లతో గొప్పగా ఏయో చూపిస్తూ ఒక కంప్యూటర్ ఎదురు చూపిస్తూ ఆయన కూర్చొని, ఆయన పెద్ద దార్శనికుడు, ఆయనే కంప్యూటర్ కనిపెట్టాడు. ఇట్లాంటి పిచ్చి ఫోటోలన్నీ వేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూ పాలన అంటే తెలీదు, పాలన తెలీదు, ఒట్టి బోగస్. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతుంటే గోడ మీద క్యాలెండర్ రాసుకొని ఏ తేదీ ఏ పథకం వేయాలని క్యాలెండర్ రాసుకొని బటన్ నొక్కి కరెక్ట్గా ఆ టయానికి డబ్బులు కొడుతుంటే ముసలితో నొక్కొద్దు బటన్ అన్నాడు. మరి ఈరోజు ఈ ముసలాయన నొక్కలేకపోతున్నాడు ఆ బటన్లు, అంతకంటే ఎక్కువ నొక్కుతానన్నాడు కదా. మరి ఈ ముసలాయనకి ఏం రావట్లేదే, ఆడ ఖజానా లేక. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఎంత అనుభవం ఉందో అర్థమైంది కదా. ఊరికి అబద్ధాలు చెప్పుకుంటూ నాకు 40 ఏళ్ళు ఉంది, నాలుగోసారి ముఖ్యమంత్రి అంటే.